Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం 40వ డివిజన్ గాంధీనగర్కు చెందిన BRS కార్యకర్త సంతోష్ కుమార్ అనారోగ్య కారణాల రీత్యా అకాల మరణం చెందడం జరిగిందని, వారి మరణంతో ఆ కుటుంబం పెద్దను కోల్పోయి ఇద్దరు చిన్నారులు అనాథలుగా మిగిలారని, మంచి క్రమశిక్షణ కలిగిన BRS కార్యకర్త అయిన సంతోష్ మరణం ఆ కుటుంబానికి తీరని లోటని పాలకుర్తి మాజీ ఎంపీ అన్నారు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో అతని కుటుంబ సభ్యులకు ఏదో రకంగా సాయాన్ని అందించాలన్న ఉద్దేశంతో BRS senior నాయకులు, NRI VHR foundation వ్యవస్థాపక అధ్యక్షులు వ్యాల హరీష్ రెడ్డి వెంటనే స్పందించి తండ్రిని కోల్పోయిన ఆ చిన్నారులకు భవిష్యత్తులో వారి విద్యకు ఖర్చయ్యే మొత్తంలో సంవత్సరానికి 50,000 రూపాయలు VHR foundation ద్వారా అందిస్తామని, భవిష్యత్తులో ఆ చిన్నారులకు భరోసాగా ఉంటామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డి తల్లిదండ్రులైన పాలకుర్తి మాజీ ఎంపీపీ వ్యాల అనసూయ రామిరెడ్డి దంపతులు బాధిత కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ VHR team సభ్యులతో పాటు BRS party నాయకులు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
పిల్లలతోటి నేను ఎట్లా ఉండాలో అసలు నాకు అర్థం అవ్వట్లేదు. నా వల్ల కావట్లేదు మేడం, నాకు కూడా చనిపోవాలనిపిస్తుంది.
నువ్వు చనిపోతావు ఎట్లా?
లేదు మేడం, ఎంత చిన్న పిల్లలతోటి బ్రతుకుడు కష్టం నాకు.
అట్లా పిల్లలు ఎటు పోతారు? నువ్వు చనిపోతావు.
నువ్వు బతికి వాళ్ళ బతికి వాని పేరు నిలబెట్టాలి కానీ నువ్వు అట్లా
ధైర్యం తిడతారు.
నా వల్ల కావట్లేదు మేడం, అసలు చాలా గుర్తుకొస్తాడు.
మణికంఠ స్వామి.
గారు ఇంత చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. పాపలు కూడా ఇద్దరు ఆడపిల్లలు, చిన్న వయసు వాళ్ళు. అతి కష్టం మీద ఆమెకు కూడా బంధువులు ఎవరు లేరు దగ్గర వాళ్ళు. కావున మా అబ్బాయి VHR foundation ద్వారా కొంత పిల్లలు 10th వరకు చదివే వరకు సంవత్సరానికి 50,000 వరకు డొనేట్ చేస్తామని చెప్తాను. ఇట్లా చాలామందికి ఇదివరకు కూడా చేసినాం, ఇంకా కూడా చేస్తాం. ఈ పాపలు ఎదిగే వరకు వాళ్ళ చదువుల మందం అయితే పంపిస్తాం.